తిరుమల శ్రీవారి లడ్డు వ్యవహారంపై నిగ్గదీల్చి సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వడానికి సిట్ బృందం తిరుమలకి చేరుకుంది. తిరుపతిలోని పద్మావతి గెస్ట్ హౌస్ కు సిట్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆయన టీం దిగింది. తిరుమల శ్రీవారి లడ్డు వ్యవహారంపై నిగ్గదీల్చి సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వడానికి సిట్ బృందం తిరుమలకు చేరుకుంది. తిరుపతిలోని పద్మావతి గెస్ట్ హౌస్ కు SIT IG Sarvashreshtha Tripathi and team దిగింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, మరి సిట్ బృందం అయితే తిరుమలకు చేరుకున్నట్టుగా తెలుస్తుంది, పద్మావతి అతిథి గృహంలో చేరుకున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి సుధీర్?
అమూల్య, ఏదైతే తిరుమల శ్రీవారికి సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి లడ్డు పైన వివాదం చోటు చేసుకుందో దీనిపైన పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరపాలనేటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే దీనికి 9 మంది బృందంతో ఏర్పాటు చేసినటువంటి సిట్ టీమ్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతము కొద్దిసేపటి క్రితమే తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ పద్మావతి అమ్మవారి అతిథి గృహానికి సిట్ టీం సంబంధించినటువంటి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, అలాగే గోపీనాథ్ శెట్టి వీళ్ళంతా కూడా చేరుకున్నారు. మిగిలిన అధికారులు కూడా చేరుకున్నారు. అయితే ఇక్కడ నుంచి మొదట టీటీడీకి సంబంధించినటువంటి కార్యనిర్వహణాధికారితో శ్యామలరావుతో మాట్లాడిన తర్వాత అనంతరము ఒక్కొక్క విభాగానికి విచారణ కొనసాగిస్తారు. అయితే పూర్తి ఈ యొక్క విచారణ అనేది చేపట్టి సమగ్రమైనటువంటి నివేదికను అటు ప్రజలకు కావచ్చు, ఇటు ప్రభుత్వానికి ఇచ్చేటువంటి దిశగా ఉంది. మొత్తం మీద ఈ యొక్క రిపోర్టు వచ్చిన తర్వాత ఎవరైతే ఇటువంటి ఏదైతే శ్రీవారి స్వామివారికి సంబంధించినటువంటి లడ్డులో ఆ జంతువు సంబంధించినటువంటి ఈ యొక్క కొవ్వు పదార్థాన్ని నెయ్యిలో ఉపయోగించారన్నారో వారు ఒకవేళ చేసినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటామనేటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో 9 మంది సిట్ బృందం అంతా కూడా చేరుకోవడం జరిగింది. అయితే కొన్ని ఈ యొక్క నగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఆర్కే రోజా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పర్యటనను రద్దు చేసుకున్న తర్వాత ఆమె కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది ప్రభుత్వం పైన. అలాగే జగన్మోహన్ రెడ్డి కేవలం ఇప్పుడే కాదు, గతంలో రాజశేఖర రెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు, పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి స్వామివారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ రోజు డిక్లరేషన్ మీద సైన్ పెట్టుకుని వెళ్ళడం సబబు కాదని చెప్పడంతో గతంలో ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు డిక్లరేషన్ ఫామ్ లో సిగ్నేచర్ లేదని చెప్పడంతోనే ఈ రోజు సిగ్నేచర్ పెట్టిన తర్వాత తిరుమల అనుమతిస్తామంటే కేవలం ఈరోజు రాకుండా ఆయన ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇది ఒక రాజకీయ కోణంలో పక్కన పెడితే ఇది మొత్తం హిందూ సాంప్రదాయానికి, హైందవ ధర్మానికి చెందినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి మనోభావాలకు సంబంధించినటువంటి ఒక అంశం. ఎందుకంటే శ్రీవారికి సంబంధించినటువంటి ఏ మతస్థులైనా దర్శనం చేసుకుని, అలాగే స్వామివార్లు మనం దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రసాదం ఇచ్చినా కూడా చాలా అద్భుతంగా తీసుకునేటువంటి ఒక మహాప్రసాదంగా భావించేటువంటి ఈ యొక్క లడ్డు పైన ఈ రోజు దేశమే కాదు ప్రపంచంలో చర్చించుకోదగ్గ అంశంగా పెట్టిందంటే కేవలం రాజకీయాలుగా జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే తక్కువ డబ్బుతో ధరతో తీసుకున్నటువంటి నెయ్యిలో కొన్ని ఏదైతే ఆల్ఫా కంపెనీ ఇచ్చినటువంటి నెయ్యిలో పూర్తిగా దీంట్లో జంతువులకు సంబంధించినటువంటి ఫ్యాట్ నూనెను ఉపయోగించి నెయ్యికి వాడారన్నారు. అయితే ఆ యొక్క నెయ్యిని ఈ యొక్క లడ్డుకే ఉపయోగించకుండా మిగిలిన కైంకర్యాల్లో ప్రసాదాల్లో కూడా ఉపయోగించారని కూడా ప్రస్తుతం ఆ యొక్క చర్చ కూడా కొనసాగుతుంది. హిందూ ధార్మిక క్షేత్రాల్లో అలాగే హైందవ ధర్మానికి సంబంధించినటువంటి పీఠాధిపతులు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఖచ్చితంగా హిందువులకు సంబంధించినటువంటి దేవాలయము ఏదైతే ప్రపంచ ప్రసిద్ధిగాంచిందో తిరుమల పుణ్యక్షేత్రాన్ని మాత్రము పూర్తి స్థాయిలో పటిష్టింపజేసి ఇటువంటి చర్యలకు పాల్పడిన వారిని వెంటనే కఠినమైన శిక్షలు విధించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన సిట్ అధికారులు వచ్చారు. వీళ్ళు పూర్తి సమగ్ర విచారణ జరిపిన తర్వాత నివేదిక కూడా ఇవ్వనున్నారు.
Right, thank you Sudheer Reddy.